ఒక ఐదేళ్ల తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ముఖ్యమంత్రి ఉండేవారు. ఆ టైంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి ఉండేది. యాభై ఏళ్లకు ఇంటింటికి వచ్చి ప్రభుత్వానికి ప్ర ప్రభుత్వ పథకాలకి మధ్యలో ఆ లబ్ధిదారులకి మధ్యలో వారధులుగా పనిచేసేవారు. ఇంటింటికి ఒక వ్యాన్ వచ్చి రేషన్ సరుకులు ఇచ్చేది, డోర్ డెలివరీ చేసేది. ఇలా చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? వస్తుందేమో మేబీ. ప్రస్తుతం అయితే వాలంటీర్లు దీని మీద ఆ ప్రభుత్వానికి ఇప్పటివరకు విన్నపాలు మాత్రమే చేశారు. ఇక నుంచి గాంధేయ మార్గంలో వాళ్ళు దీక్ష చేయడానికి సిద్ధమవుతున్నారు అక్టోబర్ రెండవ తేదీ వరకు. అలాగే రేపు క్యాబినెట్ సమావేశం లోపు గనక తనకి వాళ్ళకి న్యాయం జరగకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామంటూ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. అయితే ఇందులో వాలంటీర్ల అవసరం లేదు అని ప్రభుత్వం భావిస్తుందా? ఇప్పటికే మూడు నెలలు అయిపోయింది. రేపు ఒకటో తారీఖు వస్తే మళ్ళీ నాలుగో నెల పింఛన్ ఇవ్వడానికి కూడా సిద్ధమవుతారు. ఇంకెన్నో రోజులు లేదు. ఇప్పటికీ వాలంటీర్ల విషయంలో తేల్చలేదు, వాళ్ళ బకాయిలు ఇవ్వలేదు, పాత జీతాలు ఇవ్వలేదు, మళ్ళీ వాళ్ళని తిరిగి తీసుకుంటారా లేదా కంటిన్యూ చేస్తారని హామీ ఇవ్వలేదు. దానికి సంబంధించి ప్రభుత్వం నోరు విప్పట్లేదు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అన్ని విషయాల్లో మాట్లాడతారు, కానీ ఈ విషయంలో కూడా సైలెంట్ గా ఉంటున్నారు. ఇంకా వాళ్ళు అయోమయంలో ఉండాల్సిందేనా? ఎన్నాళ్ళు ఉంచుతారు? లేదంటే ఆ వ్యవస్థని పక్కన పెట్టే విషయంలో ఏం తేల్చుకోలేకపోతుందా రాష్ట్ర ప్రభుత్వం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాళ్ళు సైలెంట్ గా ఉంటే ప్రభుత్వం సైలెంట్ గా ఉందా అనడానికి అడుగుతున్నారు, విన్నపాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు మాత్రం సీరియస్ గా రంగంలో దిగడానికి సిద్ధం అవుతున్నారు అనేది, అంటే వాలంటీర్ లైట్ తీసుకుంటుందా ప్రభుత్వం, తీసుకునే తప్పు చేస్తుందా?
ఇప్పుడు ప్రభుత్వానికి వాలంటీర్ అవసరమా లేదా? Very simple logic.
అవును, మెయిన్ అదే.
వాలంటీర్కి ఉద్యోగం కావాలి, ప్రభుత్వానికి వాలంటీర్ కావాలా లేదా? ఇది ఎప్పుడు తేలుతుందంటే ప్రజల్ని బట్టి తేలుతుంది.
అవును.
ఇప్పుడు ప్రజలకు వచ్చేటప్పటికి మొన్నటిదాకా వాలంటీర్ అంటే మనకేదో అంటారు కదా, నోట్లో ముద్దున్నంతసేపు దాని విలువ తెలియదు,
అవును.
ముద్ద లేనప్పుడే తెలుసుద్ది. వరదలు వచ్చిన రోజున మంచినీళ్ళ విలువ తెలిసింది మరి, ఎందుకంటే చుట్టూ నీళ్లు ఉన్నాయి, తాగడానికి నీళ్లు లేవు.
అవును. ఎస్. అవును.
రెండో రోజు మూడో రోజు అయిపోతూ ఇంట్లో ఉన్నటువంటి చివరికి తాగడానికి నీళ్లు లేక ట్యాంకర్లో ఉంటాయి కదా, ఇది మన వాటర్ ట్యాంకులో నింపుకుని ఉంటామే, ఆ నీళ్లు తాగినటువంటి వాళ్ళకి మామూలుగా అవి తాగం మనం, అవి ఇంటి అవసరాలకు వాడుకుంటాం.
అవునవును. అదే అదే అవి వాడుకుంటాం.
వాటిని తాగిన రోజున తెలిసింది నీళ్ల విలువ. అప్పటిదాకా నీళ్ళ విలువ తెలిసిందా మనకి?
అవును.
అలాగే మూడో రోజుకి నాలుగో రోజుకి ఆహారం దొరక్క ఇబ్బంది పడ్డ రోజు తెలిసింది ఆహారం విలువ.
అదే కదా.
అలాగే బయటికి రావడానికి ఇబ్బంది పడ్డ రోజున తెలిసింది రోడ్డు విలువ. అంతే కదా.
అవును. అదే అదే. అవును.
ఎప్పుడైనా సరే ఒక విలువ ఎప్పుడు తెలుస్తుందంటే నోటికి కడుపు నిండా ఎదురుగుండా, ఇప్పుడు మీరు అన్నదానం పెడుతున్నటువంటి చోటన ఆకలి విలువ తెలియదు, ఆకలి అయినప్పుడు అన్నదానం చేసినప్పుడు విలువ తెలుస్తుంది.
అవును.
మామూలుగా రోజు అన్నదానం చేస్తున్నటువంటి చోట్ల వెళ్తా వెళ్తా తినేసి వెళ్ళిపోతాం.
అవును. హ్మ్.
అదే మంచి ఆకలిగా ఉన్నప్పుడు అన్నంలో అంత పచ్చడేసి పెట్టినా దాని విలువ తెలుసుద్ది.
అంతే అండి. అవును.
అట్లాగే వాలంటీర్ ఉన్నంత వరకు వాళ్ళ విలువ తెలియలా, ఏదో వాడేదో ఉద్యోగం కోసం ఉంటున్నాడు అనే టైప్లోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నిన్న వరద వచ్చినప్పుడు తెలిసింది కదా వాలంటీర్ విలువ.
హ్మ్. అవును.
వరద వచ్చిన రోజున సామాన్లు తెచ్చుకోవాలంటే రోడ్డు మీదకి వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళినా ఎవరికి ఇచ్చారంటే ఎవరికి కావాల్సింది అది తీసుకోమన్నారు. బస్సు పెట్టారు, లేకపోతే ఇంకోటి పెట్టారు, మూడో రోజుకో నాలుగో రోజుకో. అందులో ఉన్న పొట్లాలు వెళ్ళి ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆ టైంకి వచ్చిన వాళ్ళు తీసుకుపోవడం అంతే.
హ్మ్. హ్మ్.
బట్ లోపల వాళ్ళందరికీ ఎట్లా అందింది?
హ్మ్.
అదే మీకు గోదావరి వరదలప్పుడు ఇంటింటికి ప్యాకెట్లు తీసుకెళ్ళి వాలంటీర్ అందజేశారు కదా, ఆ నీళ్లలోనే మంచినీళ్ళు తీసుకెళ్ళి ఇచ్చారు కదా.
హ్మ్. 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 అవును.
అట్లాగే కరోనా అప్పుడు ఇంటింటికి చేరినాయి కదా. ఇవి రెండు కంపేర్ చేసుకునేది ఎప్పుడు? ఇలా కష్టం వచ్చినప్పుడే కదా జనానికి.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు వరద బాధితులకు సంబంధించిన పరిహారం ఉంది. ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, ఎందుకు గొడవలు చేస్తున్నారు జనం అంటే వాళ్ళకి ఎన్యూమరేట్ కాల, ఒకళ్ళకి రేషన్ కార్డు లేదన్నో ఇంకోళ్ళకి ఇంకోటి లేదన్నో ఎన్యూమరేట్ కావట్లేదు.
హ్మ్. అవును. హుహు.
అట్లాగే రెడ్ జోను మామూలు జోను అని చెప్పేసి కొంచెం నీళ్ళే వచ్చినాయి, నిండుగా వచ్చిన వాటిలో రెడ్ జోన్ అని ఇవ్వట్లేదు.
హ్మ్.
అదే వాలంటీర్ ఉంటే అడగడానికి ఎదురుకుండా మనకు మనిషి కనబడేవాళ్ళు.
అవును.
ఎన్యూమరేషన్ ఎవరు చేశారు ఇంతకుముందు?
హ్మ్.
వాలంటీర్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
మనకి కరోనా టైంలో ఇంటికి ఆహారం ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు?
అవును.
వాలంటీరే కదా.
అవును.
అంటే లేని వాళ్ళకి, ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి మందులు కానీ ఇవి ఎవరు?
అవును. హ్మ్.
వాలంటీరే కదా ఫాలోఅప్ చేసింది.
హ్మ్. అంతే కదా! అవును.
అదే ఇప్పుడు వాలంటీర్ లేరు, సచివాలయ ఉద్యోగులు ఒకళ్ళో ఇద్దరు.
హ్మ్.
నిజంగా సచివాలయాల దగ్గర గిలగిల్లాడుతున్నారు పాపం వాళ్ళు.
హ్మ్.
ఏంటి అందరు వస్తున్నారు, ఈ లిస్టులో ఏయో రిలీజ్ చేశారు, అది వాలంటీర్ ఈ వీళ్ళు సిబ్బందే వెళ్ళారు, సచివాలయ సిబ్బంది. వాళ్ళు ఎంతవరకు ఎన్యూమరేట్ చేయగలుగుతారు రెండు వేల ఏళ్ళని?
హుహు. అవును.
దాంట్లో మళ్ళీ ప్రభుత్వం ఏం చెప్పింది, ప్రజలకి ఏం చెప్పింది? మొత్తం ఎన్యూమరేట్ చేశామని చెప్పింది. మొత్తం ఎంతమందికి ఏమేమి పోయినాయో ఎన్యూమరేట్ చేసి చేయించాము, అందుకని పరిహారం ఇదని చెప్పింది.
హ్మ్.
కానీ అక్కడేమైంది, ఒక ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇందులో ఏంటంటే హ్యూమన్ టచ్, అఫీషియల్ టచ్, ఈ రెండింటి మధ్యన ఉండే తేడా.
అవును. హ్మ్.
మానవ ముద్ర, అధికారిక ముద్ర.
హ్మ్.
అంటే సరిగ్గా చెప్పాలంటే మన ప్రభుత్వాల యొక్క లెగసీ అంటాం కదా, అధికారులు బ్యూరోక్రసీ అంటాం.
అవును. హ్మ్.
Bureaucracy legacy, human touch. Volunteer అనేవాడు హ్యూమన్ టచ్. ఈ బ్యూరోక్రసీ అనేటటువంటిది జస్ట్ నా పనితే అని ఉండటం.
హ్మ్.
ఇప్పుడు వరద వచ్చిన చోట ఏం జరుగుతున్నది, వాలంటీర్ ఉన్నప్పుడు హ్యూమన్ టచ్, అక్క, అత్త, అమ్మ, అయ్య, అబ్బ ఇట్లాంటి లెక్కలు వేసుకుని వాళ్ళకి నష్టం జరిగింది అని రాస్తాడు, అంతే కదా, మానవ టచ్ కింద రాస్తాడు.
అవును. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగికి వచ్చేటప్పటికి తనకు నాలుగు ఇచ్చారు డేటా, నీది ఫ్యాన్ పోయిందా తీ, ఏసీ పోయిందా తీ, ఫ్రిడ్జ్ పోయిందా ఇది రాసే.
హ్మ్. హ్మ్. వాషింగ్ మెషిన్ పోయిందా? హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఇది రాశారు అంతే.
హ్మ్.
ఇందులో ఒక ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్కి ఇవాళ పాతిక వేలు ఇస్తున్నాం అంటున్నారు. ఈ పాతిక వేలు రెస్ట్ ఆఫ్ వరద ప్రాంతం వాళ్ళకి ఏం కనబడుతుంది? అద్భుతంగా కనబడుతుంది పాతిక వేలు.
అవును. అవును.
అక్కడేమైంది, ఒక ఇంట్లో కింద రెండు పోర్షన్లు అద్దె, పైన ఇంటికల్లోళ్ళు ఉన్నారనుకోండి, సామాన్లు కింద వాళ్ళ మొత్తం నష్టపోయింది.
అవును.
ఇంటికల్లోళ్ళకి ఆ దాన్ని ఏమంటారు, మోటార్ డ్యామేజీ, ఇతరత్ర ఎక్విప్మెంట్ వాళ్ళకి డ్యామేజ్ అయింది.
హ్మ్. అవును.
ఇంటికల్లోళ్ళు మా మేము అది ఇవ్వమంటారు, వీళ్ళు మాకిద్దరికి కావాలంటారు.
హ్మ్.
వాలంటీర్ ఉన్నప్పుడు ఏమయ్యేది, ముగ్గురికి పేర్లు రాసేవాడు, పరిహారం వచ్చేది అంతే కదా, మూడేళ్ల కింద వచ్చేది.
హుహు. హ్మ్. అవును.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటి, ఇంటికి పరిహారం.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణ నడుస్తుంది ఇంటికల్లోళ్ళకి వీళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి బోలెడు ఉన్నాయి. అంటే ఇదివరకు వాలంటీర్ సిస్టంలో ఏంటంటే చూసి చూడనట్టు వదిలేశారు అందరికీ. అందుకే కదా ఎనభై ఐదు లక్షల రేషన్ కార్డులు సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే పేదవాళ్ళని కోటి నలభై ఏడు లక్షలు ఎందుకు ఉన్నాయి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అరవై లక్షల మంది అట్లాగా చూసి చూడనట్టు వదిలేయడమే.
హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ లేకపోవడం వలన ఇవాళ అవన్నీ తెలుస్తున్నాయి కదా పబ్లిక్కి.
హ్మ్.
ఇవాళ ఒక వరద ప్రాంతం వాళ్ళకి తెలిసింది. రేపు పొద్దున పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు రివ్యూ చేస్తున్నారు.
హ్మ్.
చంద్రబాబు గారు నిన్న కూడా చెప్పారు. అంటే హెడ్డింగ్ ఏమో అర్హులకి పింఛన్ అని ఉంటుంది, అనర్హులకి తీసేయండి అనేది మరొకటి ఉంటుంది. గ్రామ సభలు పెట్టి రేపు తీసేయబోతున్నారు పెద్ద ఎత్తున
హ్మ్. హుహు.
పెన్షన్లు.
హుహు.
అప్పుడు ఏమనిపిస్తుంది, అది దాన్ని ఎలాగ రేపు పొద్దున ప్రొజెక్ట్ చేయాలి భవిష్యత్తులో?
హ్మ్. హ్మ్.
వాలంటీర్లు అన్యాయం చేశారు, అనవసరంగా ప్రజల సొమ్ము దోచిపెట్టారు అని చెప్తారా?
హ్మ్. లేదంటే వాళ్ళందరూ వైసీపీ సానుభూతి పరులు.
సానుభూతి పరులు కాబట్టి ఇచ్చారని చెప్తారా? ఇక రాబోయే రోజులు అంటే ప్రతిదీ హ్యూమన్ టచ్.
అవును.
నేను చెప్పాను కదా, jagan ఇక్కడ పార్టీలకు అతీతంగా ఎవరికైనా ఇచ్చిపడేయమన్నాడు, అందుకని కోటి నలభై ఏడు లక్షలైంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ ఇక్కడ ఈ ఇది ఇది కూడా కరెక్ట్ పాయింటే, కానీ రేపొద్దున ఎలాగ తీసుకెళ్తారు వీళ్ళు? ఇదేంటి, అర్హులకే అందాలి.
హ్మ్.
ఒక జర్నలిస్ట్గా అయితే మనం అర్హులకే అందాలంటాం, కానీ ఒక ఈ కోణంలో నుంచి చూస్తే నోటికొచ్చిన ముద్ద వెనక్కి పోతుంది.
అవును. హ్మ్.
ఇది ఎవరి ద్వారా జరిగింది? వాలంటీర్ ద్వారా జరుగుతుంది.
హ్మ్.
దీన్ని ఎట్లాగా అవుతుంది ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ రాబోయే రోజుల్లో అంటే వాలంటీర్లో నాకు తెలిసి ఇంకొక ఆరు నెలలు ఏడాదికి పూర్తిగా తెలుస్తుంది జనానికి.
హ్మ్.
ఇప్పటికి వరదల వల్ల ఆ ప్రాంతం వాళ్ళకి తెలిసింది పరిహారాలు వీటి దగ్గర.
అవును. అవును.
కాబట్టి ఈలోపు వాళ్ళని మనం ఇంకా విలన్లుగా చూపించవచ్చు. నాకు తెలిసి రేపు పొద్దున పెద్ద విలన్లుగా చూపి ఇప్పుడు ఇవాళ వాలంటీర్ల ఉద్యమానికి రేపు పొద్దున తిరుగు అంటే మనదంతా కూడా ఇప్పుడు రివర్స్ గేర్ అటాక్.
తిరుగు తిరుగుబాటు మొదలైందా?
వీళ్ళు తిరుగు వీళ్ళకి తిరిగి దెబ్బ కొడతారు. ఎట్లాగా?
హ్మ్.
వాలంటీర్లు ఉద్యమం చేసిన సందర్భంలోనే ఇక్కడ కొత్త చర్చ తీసుకొచ్చారు.
ఏమని? వాలంటీర్ అదే పెన్షన్లకు సంబంధించిన చర్చ, పెన్షన్లు అనర్హులకి తీసేయడం అనేటటువంటి.
అవును.
రేపు పొద్దున ఏమంటారు, అనర్హులకి ఎవరు ఇచ్చారు? వాలంటీర్ ఇచ్చాడు అంటే వాడు ఎందుకు ఇచ్చాడు? డబ్బులు తీసుకుని ఇచ్చి ఉంటాడు. వాళ్ళ మీద కేసులు పెడతామన్నారు అనుకోండి, రేపు పొద్దున వాలంటీర్ ఉద్యమంలోకి వస్తాడా?
కానీ ఒకటి సార్, అర్హత అనర్హత డిసైడ్ చేయడంలో వాలంటీర్ ఏం సుప్రీం కాదు కదా. పైన సచివాలయ వ్యవస్థ ఒకటి ఉంది, సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు కదా ఫైనల్ చేసేది. దాన్ని వాలంటీర్కి ఎలాగ మనం అంటగడతాం?
ఎవ ఎవరు డిసైడ్ చేస్తారు అది వాళ్ళకి? ఇప్పుడు మీ ఇంట్లో ఏముందో
అంటే వీళ్ళు ఓన్లీ రిఫరెన్స్ అంతే కదా, రిఫర్ చేస్తారు అంతే కదా.
తేడా ఉంది. ఆ రిఫరెన్సే కదా సరిగ్గా చెప్పాల్సింది. ఇప్పుడు ఒక స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉంటారండి, గవర్నమెంట్ ఉద్యోగం ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ సెంట్రల్ వాళ్ళదైతే, స్టేట్ది అయితే స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు మీ ఇంటికి వచ్చి వెరిఫై చేస్తారు.
అవును.
ఈవెన్ my passport అప్పుడు కూడా వెరిఫై చేస్తారు కదా వాళ్ళు.
అవును.
అందులో మీరు అసాంఘిక శక్తి అని తెలిసి కూడా ప్రాబ్లం ఏం లేదని రాసిచ్చారనుకోండి, అది కానిస్టేబుల్ తప్పవద్దు, కానీ ఈ కాపీని పంపించిన కమిషనర్ తప్పవద్దు కదా.
అదేలేండి. అవును.
అట్లాగే వాలంటీర్ రేపు పొద్దున వాలంటీర్నే టార్గెట్ చేస్తారు. ఇప్పుడు వాలంటీర్ ఇచ్చిన డేటానే కదా సచివాలయం వాళ్ళు ఎంటర్ చేసేది, జస్ట్ వాళ్ళు ఎంటర్ చేశారు అంతే, వాలంటీర్ ఇచ్చిన డేటానే కదా.
అదే కదా. అవునవును. అంటే ఒకప్పుడు జన్మభూమి కమిటీలు అలా చేసినాయి అని అలా కాకూడదనే కదా ఈ వ్యవస్థను పెట్టారు.
అంటే జన్మభూమి కమిటీకి తేడా, జన్మభూమి కమిటీ డబ్బులు తింది కాబట్టి ఎగనెస్ట్ వచ్చింది.
ఇక్కడ కూడా అలాగే జరిగిందా నేను అదే. అవును. అంటే వాళ్ళు డిసైడ్ చేసేవారు కదా అక్కడ ఒక యాప్లో ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని వాళ్ళు డిసైడ్ చేసేవారు కదా.
అదే అయితే అది పార్టీ పరంగా ఒకటి మానిటరింగ్ ఉంది, ఇక్కడ అట్లా కాదు.
అదే అదే.
ఇది డైరెక్ట్గా పార్టీ వాళ్ళని ఎవరిని ఇన్వాల్వ్ కానివ్వలేదు కదా ఇందులో, పూర్తిగా ప్రభుత్వం వైపు నుంచినే చేసుకొచ్చారు.
అదే అవును.
ఎవరికి ఇద్దరికే ఇవ్వమన్నారండి, అడిగినోడికి అడగనోడికి.
అవును.
అడగనోడికి వాళ్ళే ఇచ్చారు, అడిగినోడికి వీళ్ళే ఇచ్చారు.
అదే. అవును.
కాబట్టి అందరికి వచ్చేసినాయి. లే ఆ టైంలో ప్రయోజనం పొందలేకపోయినా మీలాంటోడో నాలాంటోడో పాపాత్ముడు అంతే. ఐదేళ్ళు ప్రయోజనం పొందినోళ్ళు హ్యాపీగానే ఉన్నారు.
అదే కదా.
ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు, ఏమో వాలంటీర్ ఇచ్చారని అంటారు అంతే కదా. ఇప్పుడు రేపు పొద్దున రెండు సింపుల్ జరుగుతుంది.
అదే కదా.
పెన్షన్ రేపు పొద్దున తీసేయాలనుకోండి, తీసేసినప్పుడు అడిగారు అనుకోండి, ఇప్పుడు ఏమంటారంటే రేపు పొద్దున మనం నన్ను అడిగితే ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీరు మన డిబేట్లోనే ఒక ఆరు నెలల క్రితం ఐదు నెలల క్రితం మనం మాట్లాడుకున్నాం, రేపు వచ్చినప్పుడు ఇట్లా జరుగుతుంది అని. రేపు పొద్దున పెన్షన్ తీసేసేటప్పుడు సింపుల్ లాజిక్ ఏముంటుంది, అనర్హులు, వాళ్ళ మీద చట్టపరంగా శిక్షించాలి, వాలంటీర్లు ఎట్లా తప్పు చేస్తారు వాళ్ళు, వాళ్ళ ద్రోహం అన్నారనుకోండి, వాళ్ళందరి మీద కేసులు అంటే రేపు పొద్దున ఆగిపోతుంది వ్యవస్థ, అప్పుడు ఎవరు మాట్లాడరు, పెన్షన్లు పోతాయి.
అవును. అదే. అవును.
అప్పుడు తీసేయాలంటే అదే అదే దబాయింపే మార్గం. ఇప్పుడు ఇదివరకు కూడా మూడు లక్షల మందికి ఏమో తీసేశాడు jagan టైంలో, వాళ్ళు ఎదిగాక.
అదే. అవును.
అంటే ఒక ఆటో డ్రైవర్ ముందు రోజుల్లో పదివేలు సంపాదించుకున్నాడు కాబట్టి ఇచ్చాడు. అతను పాతిక వేలు సంపాదిస్తున్నప్పుడు అక్కడ కార్డు వచ్చిన తర్వాత నెట్టిస్తాడు ఇవ్వాల.
అవును.
కానీ వాళ్ళకి అనర్హత ఇదిగో చూసారా అని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు తర్వాత పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ గొడవ గొడవ చేశారు, నిన్నటిదాకా అర్హులు ఇవాళ ఎట్లా అనర్హులు అవుతారు.
అవును.
అవును అవును.
ఇప్పుడు ఆల్రెడీ ఇన్నాళ్ల నుంచి అర్హత ఉన్నటువంటి వాళ్ళు రేపు పొద్దున అనర్హులని చెప్పాలి.
అదే కదా. అవును.
గ్రామ సభలో పెడతారు, పెట్టి సో అండ్ సో రామారావు గారు అనర్హులా కాదా అంటారు. రామారావు గారు అక్కడ లేచి నేను అనర్హుని కాదు నేను అర్హుణ్ణే అన్నారనుకోండి, ఆయనకి ఇదిగో బిల్డింగ్ ఉందిగా అంటారు. ఇప్పుడు అనర్హుల్ని మాత్రమే గ్రామ సభలో పెడతారా, అర్హులు కూడా గ్రామ సభలో తెలుస్తారా?
లేదంటే అర్హత నిరూపించుకోవాలేమో రేపొద్దున్న.
అది. కాబట్టి చాలా అంటే రాజకీయం ఎలా ఉంటుందో ఎలా చెయ్యాలో రాబోయే రోజుల్లో చూస్తారు, చూద్దాం.
చెయ్యాలో
వాలంటీర్ వ్యవస్థ అందులో
కానీ ఒకటిసారి ఇక్కడ ప్రభుత్వం చేస్తున్న తప్పు ఏంటి, తప్పు చేస్తుందా అనేది వాలంటీర్లు అవసరం అంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న మీరు చెప్పింది మొన్న వరద సమయంలో బాధితులు ఆదుకో ఇవన్నీ వాలంటీర్లు అవసరం లేదు అనేది కాదు, ఉంది, వాలంటీర్ అవసరం అయితే తెలుస్తుంది. కానీ పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తే, పక్కన పెట్టాలి అని అనుకుంటే అదే పెద్ద బ్లండర్ మిస్టేక్ అవుద్దా రేపు పొద్దున్న ప్రభుత్వానికి? ఇంకా నాలుగున్నర ఏళ్ళు నడపాలి ప్రభుత్వాన్ని.
వాళ్ళకి మీమాంస ఉంది ఇప్పటికి కూడా. వద్దు అన్నది పవన్ కళ్యాణ్ బలమైన ఉద్దేశం, చంద్రబాబు నాయుడు బలమైన ఉద్దేశం, భారతీయ జనతా పార్టీ బలమైన ఉద్దేశం. వాలంటీర్ వద్దు అన్నది
అంటే ఆ వద్దు అనే ఉద్దేశం వరకు ఓన్లీ because of Jagan ఒక్కటేనా? Jagan మార్క్ అని ఒక్కటేనా?
jagan పెట్టాడు అన్నదే మెయిన్.
అవసరం చూడరా?
ఇంకోటి, యాభై మంది యాభై ఏళ్ళకి వెళ్ళటం మూలంగా అక్కడ వాళ్ళతో మమేకమైపోయి వాళ్ళు రేపొద్దున ఓటర్లను ప్రభావితం చేస్తారు అన్నది. వాళ్ళు ప్రభావితం చేయలేరు అని నిన్న అర్థమైనా కూడా అంతకుముందు ఫిక్స్ అయిన సైకలాజికల్ గేమ్లోనే ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఇక అక్కడ తేడా వస్తుంది, నెంబర్ వన్. రెండవది వచ్చేటప్పటికి అంతే కదా.
అంటే jagan ముద్ర ఒకటే చూస్తున్నారేమో,
నెంబర్ టూ ఏంటంటే, లేదు లేదు ఇందులో చిన్న లాజిక్ ఉంది.
ఆ ముద్ర ఉండకూడదు, ఉండకూడదు అంటే వాలంటీర్ ఉండకూడదు.
ఇప్పుడు jagan ఏంటంటే ఓ పథకం పేరు చెప్పి ఈ పథకాన్ని అర్హులందరినీ తేల్చండి అన్నాడు కదా.
అవును అవును.
ఇప్పుడు వాలంటీర్ ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు jagan ఇదివరకు jagan పథకంది వీళ్ళు ఏం అడిగేవాళ్ళు, ఎవరిని అడిగేవాళ్ళు జనాలు? వాలంటీర్కి ఫోన్ చేసి ఏంది ఇంకా ఈ విద్యా దీవెన పడలేదేంది, ఏంది ఇంకా ఈ అమ్మఒడి పడలేదేంది, అదేదో వాడు అప్పున్నట్టు అడిగేవాడు వాలంటీర్, అమ్మాయినైనా అబ్బాయినైనా సరే.
అవును. అవును అవును. ఇప్పుడు అడగడానికి ఎవరు లేరుగా.
ఇంకా రాలేదక్క, ఏం రాలేదప్ప అని చెప్పేవాళ్ళు.
అవును.
ఇప్పుడు రేపు పొద్దున వాలంటీర్ని ఎందుకు పెట్టరు అంటే వీళ్ళు ఈ సూపర్ సిక్స్ రేపు పొద్దున అడగకూడదు కదా. అడగకుండా ఉండాలంటే వాలంటీర్ ఇంటికి వెళ్ళే మనిషి ఉండకూడదు, సింపుల్ లాజిక్.
అది అవును.
ఇంటికి వెళ్ళే మనిషి ఉన్నప్పుడు అడుగుతారు.
ఇప్పుడు తల్లికి వందనం పడట్లేదు, ఎవరిని అడగట్లేదు కదా, వీళ్ళు అడగలేకపోతున్నారు కదా.
అడిగాక అది ఇప్పుడు అడిగిన తర్వాత ఏమవుతుంది, ఏమో నేనేం చేయమంటా ఒక్క రాలేదు గవర్నమెంట్ నుంచి అని అనుకోండి, ఇది వీడియో తీసి రేపు పొద్దున్న సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
అవునవును.
అదిగో నిలదీస్తున్నారు, రేపు పొద్దున్న వైసీపీ వాడు క్వశ్చన్ చేస్తాడు.
అవునవును అవును.
ఇదివరకు ఇదిగో ఇంకా పడలేదని చెప్పి వీళ్ళు వీళ్ళు హైలైట్ చేశారు కదా తెలుగుదేశం వాళ్ళు, ఇప్పుడు రేపు వాళ్ళు హైలైట్ చేస్తారు. అసలు ఆ గొడవే రాకుండా ఉండాలంటే ఏంటి, మీడియా ముందుకు రాకుండా సోషల్ మీడియా ముందుకు రాకుండా ఉండాలంటే ఇచ్చినప్పుడు పథకం తీసుకోండి, సంక్షేమ పథకం.
అదే కదా.
అదే సందర్భంలో అద్భుతంగా జరుగుతున్నట్టు పత్రికలు ఎట్లాగూ రాస్తాయి కదా. ఈ వాలంటీర్ ఉంటే ఇంటి దగ్గరికి పంపిస్తే ఏం చేయాలి, అది కదా సమస్య ఇక్కడ.
అవును.
కాబట్టి వాలంటీర్ వల్ల ఈ ప్రభుత్వానికి పెద్ద అవసరం లేదు.
అవును.
ఉపయోగం లేదు. అది లెక్క ఇక్కడ.
ఎంత హడావుడి చేసినా, వీళ్ళు ఎంత దీక్షలు చేసినా, క్యాంప్ ఆఫీసులు చుట్టుముట్టడం ఇలాంటివి చేసినా సరే పక్కన పెట్టడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అంటే చూడాలి.
ఫైనల్గా ప్రభుత్వం.
బేసిక్గా ప్రభుత్వం మొన్న అయితే నాకు తెలిసి అర్థమైంది, ఉన్నతాధికారులు చెప్పుంటారు వరదల సందర్భంలో ఫేస్ చేసిన ప్రాబ్లం.
అవును.
తెలివిగల్లోళ్ళు అయితే ఆ వ్యవస్థను ఉంచుకోవాలి, లేదు మనం ఆ వ్యవస్థ మనకొద్దు అనుకుంటే ఇక వాళ్ళ ఇష్టం, అది
ఒకవేళ తీసుకున్నా తీసేసిన పెండింగ్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన వేతనాలు అయితే ఇవ్వాలి కదా సార్, అదేనా భారం అవుతుందా ప్రభుత్వానికి అనుకుంటున్నారా?
చూడాలి. అది అంటే కోర్టులకు వెళ్తారా ఏం జరుగుద్దో తెలియదు ఇక, అది
అదే అదే
చూడాలి అది.
Right, thank you sir. మొత్తానికి వాలంటీర్ల వ్యవహారం మళ్ళీ ఒకసారి చర్చకు వస్తోంది. ఎందుకంటే వాళ్ళు ఒక ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ ఇచ్చిన పరిస్థితి. ఒక రకంగా రేపు కేబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుని న్యాయం చేయకపోతే క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తామంటున్నారు. ముందు గాంధేయ మార్గంలో వెళ్ళి వాళ్ళు వాళ్ళ వ్యతిరేకతను చాటుతారు, తర్వాత సీరియస్గా కూడా రంగంలో దిగుతారు. మరి దీనికి ప్రభుత్వం బెదురుద్దా, అదురుద్దా, ముందుకు వస్తుందా? వాళ్ళకి ఏమైనా వాళ్ళ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం, న్యాయం చేయడం ఇటువంటి ఏమైనా ఉంటాయా? లేదంటే వాలంటీర్ల వ్యవస్థ అవసరం లేదని తేల్చి చెప్పేస్తారా బాబు గారు? చూద్దాం ఏం జరుగుతుంది.